ఆ రాత్రి సిద్ధార్థ ఇంటికి వెళ్లి పడుకున్న మనసు మనసులో లేదు. ఎలా ఉంటుందో హరి అన్న ఆందోళన ఎక్కువ సాగింది. ఒక రాత్రివేళ ఫోనొచ్చింది హరిప్రియకి నొప్పులొస్తున్నాయని. క్షణంలో ఆసుపత్రి చేరుకున్నాడు సిద్ధార్థ. అసలే ఆమె పరిస్థితి అంతంత మాత్రం అనుకుంటే ఇప్పుడు ఈ పరిణామం సత్ఫలితాన్నిస్తుందో దుష్ఫలితాన్నిస్తుందో అని హడలిపోయాడు. తెల్లవారుజామున 3:30కి ప్రసవించింది హరి కవల పిల్లల్ని. అమ్మాయి అబ్బాయి ట్విన్స్. డాక్టరు మాటలు విని ఆశ్చర్యము, ఆ వెనక ఆనందము ఉప్పెన్లా వచ్చాయి సిద్ధార్థకి. హరి ఎలా ఉంది? అతనికి నిరంతరం వేధిస్తున్న సమస్య హరిప్రియ ప్రాణాపాయం నుంచి తప్పుకుంటుందా లేదా అన్నదే. ఇంటికి నిరంజన్కి ఫోన్ చేసి చెప్పాడు. డాక్టర్ శ్రీధర్ కారులో వచ్చాడు. డాక్టర్ శాంతి ఫోన్ అందుకుని. డాక్టర్ల నిరంతర శ్రమ, పిల్లల అదృష్టం కలిసొచ్చి హరిప్రియ 11 రోజులకి ఇంటికొచ్చింది. కవల పిల్లలను చూసి అంతా ముచ్చటపడ్డారు. బాబుకి విజయ్ అని, పాపకు పద్మప్రియ అని పేర్లు పెట్టుకున్నాడు. గ్లాస్ ఫ్యాక్టరీ నిలబడి సిద్ధార్థ అదృష్టవంతుడు అనిపించింది. చచ్చి బ్రతికిన కోడల్ని పల్లెత్తు మాట అందో దేవకి. వెనకట్ల సిద్ధార్థ కూడా ఏమీ అనలేదు. తను హరిప్రియ మీద ప్రేమ కొద్దీ ఆమె ఇతరుల మాటకి జవాబిచ్చి తిట్లు తింటుందని భయపడి హరిప్రియనే మందలించడం ఎన్ని విష పరిణామాలకి దారితీసింది గ్రహించాక, తనని తన ప్రేమని హరిప్రియ బొత్తిగా గుర్తించక ఎన్ని మానసిక కల్లోలాలు పెట్టుకుంది గ్రహించి మరో పద్ధతి అవలంబించాడు. తనకి హరిప్రియకి మాత్రమే పరిమితంగా ఉండి సరదాగా భోంచేయొచ్చని టిఫిన్ గదిలోకి తెప్పించుకోవడం, భోజనానికి వేళ తప్పించి రావడం మొదలుపెట్టాడు. దేవకి, సత్య అంతా ఒకసారే భోజనాలు చేస్తారు. భర్త కోసం హరి కనిపెట్టుకుంటుంది. 1 గంటకొచ్చి భోంచేస్తాడు సిద్ధార్థ. నలుగురితో కాక టిఫిన్ కూడా విడిగా చేయడం వల్ల ఎవరు మాట ప్రతి మాట విసురుకునే అవకాశం ఉండడం లేదు. రాత్రులు కూడా కావాలని 9ంటికి వస్తున్నాడు సిద్ధార్థ. 8 అయ్యేసరికి అందరికీ భోజనాలు పెట్టి భర్త రాగానే భర్తతో పాటు భోంచేస్తుంది హరి. ఈ ఏర్పాటు ఇదివరకే చేసుకుంటే ఏ గొడవలు రేగక హరిప్రియ శుభ్రంగా ఉండేది. ఏదో గడ్డిపోచంత ఆయుర్దాయం ఆమెకుండి కుళ్ళి కుళ్ళి ఏడవలసిన దుర్గతి తనకి పట్టకుండా తప్పిపోయింది వెంట్రుక వాసిలో. లేకపోతే హరి పంచభూతాల్లో కలిసి ఇప్పటికి నెల దాటి ఉండిపోయేది అనుకున్నాడు మనసులో. ఆ మాట తలుచుకోగానే భయపడిపోయాడు. భోజనం చేసి మామూలుగా రాత్రి 9:30కి బాబుని ఆడిస్తూ హరిప్రియతో సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాడు సిద్ధార్థ. హరి కొంటి చూపులు చూస్తూ అంతకంటే చిలిపి మాటలు విసురుతూ భర్తని ముగ్ధుని చేస్తోంది. సత్యవతి గదిలోకొచ్చింది. మీరివాళ నా గదిలోకి రావాలి నిర్మోహమాటంగా అడిగింది సత్య. సిద్ధార్థ కనుబొమ్మలు చిట్లించాడు. మీకే చెప్పేది వినిపించడంలే ముఖం మాడుచుకుంటూ అంది సత్య. సిద్ధార్థ బాబుని కిందకు దింపాడు. అతని మనసులో రకరకాల ఆలోచనలు ఈగల్లా ముసురుతున్నాయి. హరిప్రియ తెల్లబోయి చూస్తుంటే ఈ రాత్రి ఒంటరిగా పడుకో అంది సత్యవతి బయటికి వెళుతూ. నువ్వు నడు, నేనొస్తాను. సిద్ధార్థ మాటకి కిందకు దిగిపోయింది సత్య. హరిప్రియ మొదటిసారి గర్భవతి అయినప్పుడు సత్యవతి పైనుండి గది మార్చుకుని కింద గది తన గదిగా చేసుకుంది. అప్పటికి హరిప్రియకి 5 నుండి 6 నెలలొచ్చుంటాయి. ఏ కారణం చేత ఆమె గది మార్చుకుందో హరిప్రియకి అర్థం కాకపోయినా సిద్ధార్థకి అర్థమైంది.
సిద్ధార్థ ఆలోచిస్తుంటే సుందర్రావు కళ్ళల్లో మెదిలి వెంటనే అతను తాళం అందుకుని తన గది బయట తాళం వేసుకుని మెట్లు దిగాడు. ఇందులో ఏదో మిస్టరీ ఉందని వెంటనే తట్టింది. సుందర్రావు గది అవతలకొచ్చి చూస్తుంటే సిద్ధార్థకి హరిప్రియని ఏమన్నా చెయ్యాలని చెడు తలంపుతో తనని ఇలా గదిలోకి రప్పిస్తోందా సత్యవతి? తాళం వేసి వచ్చాడు కనుక పర్వాలేదు అనుకున్నాడు మనసులో. కానీ హరిప్రియ గది తలుపు లోపల గడియవేసుంది, కొడితే తీయొచ్చు. ఆ తలుపు కూడా బయట నుంచి తాళం వేయాలి రేపటి నుంచి అనుకున్నాడు మనసులో. కానీ రాత్రి 2 గంటలయ్యేసరికి తన గదిలోకొచ్చి పడుకున్నాడు. ఆ మర్నాడు అదేవిధంగా సత్య తన గదిలోకి లాక్కుపోయింది. ఈసారి హరిప్రియ గదికి బయట తాళం, తన గదికి బయట తాళం వేసి వెళ్ళాడు. ఓ రాత్రి వేళొచ్చి హరి దగ్గర పడుకుంటున్నాడు. ఈ విధంగా 10 రోజులు గడిచిపోయాయి. సిద్ధార్థ హైదరాబాద్ వెళ్ళాడు. వెళుతూ హరిప్రియని తల్లి గదిలో పడుకోమని చెప్పి చూచాయిగా తల్లిదండ్రులకి సుందర్రావు హరిప్రియ పైన మరులుగన్న విషయం చెప్పి కాస్త జాగ్రత్తగా చూస్తుండమని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అయితే తప్ప కవలలు బతకరంటారు. ఆడపిల్ల మగపిల్లాడు బాగా ఉండడం అనేది హరిప్రియ పిల్లలే అంది సత్య డైనింగ్ టేబుల్ దగ్గర. సుందర్రావు దేవకీలతో ఇలా వ్యాఖ్యానించింది. అవే మాటలు కాస్త ముందు వెనక ఆలోచించుకుని అనాలి, కాస్త కోపంగానే అంది దేవకి. మీకు కోపం దేనికి? లోకరీతి చెబుతున్నాను. హరిప్రియ ఇవన్నీ వింటూ ఊరుకుంది. భర్త ఆదరంగా చూడడం, ఇంట్లో గొడవలేమీ లేకపోవడంతో మందులవి బాగా వాడి బలం పట్టి చూడ్డానికి రెండు కళ్ళు చాలినట్లుగా ఉన్న హరిప్రియని చూసి మతి పోగొట్టుకుంటున్నాడు సుందర్రావు. ఎలా ఈ కుందనపు బొమ్మని ఒకసారి పొందడం అన్న ఆలోచన వేధిస్తోంది. రాత్రులు అత్తగారి గదిలోనో మామగారి గుమ్మం దగ్గర పడుకుంటోంది. ఎదురుగా సత్యవతి ఉంటోంది. 10 రోజులు గడిచిపోయాక సిద్ధార్థ్ వచ్చాడు ఇంటికి. హరి, నీకొక చీర, అమ్మకొక చీర, సత్యవతికి ఒక చీర తెచ్చాను. చీర కట్టుకుని రాత్రికి రెడీగా ఉండు. భర్త చిలిపి మాటలకి పూర్తిగా సిగ్గుపడిపోయింది హరి. అన్నీ కొంటి మాటలే మెల్లగా అంది. భార్య దగ్గర కాకపోతే పరాయి వాళ్ళ దగ్గర అంటానా హరి అన్నాడు దగ్గరకు లాక్కుంటూ. భర్త పరిష్వంగంలో పరిసరాల్ని మరిచిపోయింది హరిప్రియ. కాసేపటికి మెల్లగా విడిపించుకుని కాఫీ తెస్తాను అంటూ దిగిపోయింది. ఈ చీరలు అమ్మకి సతీకి ఇచ్చిరా అంటూ అందించాడు. అలాగే ఇచ్చి కాఫీ కలపడానికి వెళ్ళిపోయింది. రాత్రి అయింది. హరి సిద్ధార్థ కోరినట్లే ముస్తాబైంది. భూలోక రంభలా ఉన్న హరిని చూసి భోంచేస్తూ గుటకలు మింగసాగాడు సుందర్రావు. మామూలుగా 9 గంటలకొచ్చిన సిద్ధార్థ తను ఊహించినట్లే ఉన్న హరిప్రియని చూసి ముగ్ధుడైపోయాడు. భోంచేసి హరి త్వరగా పనిచేసుకునిరా అంటూ పైకి వెళ్ళిపోయాడు. హరి పని పూర్తి చేసుకుని పైకొచ్చింది. పిల్లలు నిద్రపోయారు. వెనకే సతీ కూడా వచ్చి మిమ్మల్ని నా గదిలోకి రమ్మని రోజు పిలవాలా అంది విసుగు చూపిస్తూ. సిద్ధార్థకు ఒళ్ళు మండింది. ఏంటి డబాయింపు, నాకిష్టమైతే వస్తాను అన్నాడు చిరాగ్గా. మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి పట్టుదలగా అంది సత్య.
ఏదో ముఖ్య విషయం అందిగనుక వినొద్దామని తలుపు బాగా లాగి సత్యగదికి వెళ్ళాడు సిద్ధార్థ. బయట తాళం వేసుకుని ఉంటాడులేమని హరి మంచం మీద ఒరిగింది. సిద్ధార్థ సత్యవతి గదిలోకి వెళ్లడం చూసి మెల్లగా పైకొచ్చిన సుందర్రావు బయట తాళం పెట్టి ఉండకపోవడం చూశాడు. అతనికి ఏనుగెక్కినంత సంబరం కలిగింది. అతను సిద్ధార్థ సత్యగదిలోకి వెళ్ళినప్పుడల్లా పైకొచ్చి తాళం చూసి వెళుతూనే ఉన్నాడు. ఈ పూట హరి తనదేనన్న సంతోషం వచ్చింది. బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగి మెల్లగా గదికేసి దారి తీశాడు. లోపల గదిలో సత్య సిద్ధార్థ మీద చేతులు వేసింది నవ్వుతూ. సిద్ధార్థ మెల్లగా అవి తొలగించుకుని, నువ్వు ఏదో ముఖ్య విషయం చెప్పాలన్నావు చెప్పు, నాకు ఈ ప్రయాణం బళ్ళకి ఎక్కువగా ఉంది, నిద్ర బాగా వస్తోంది, వెళ్ళి పడుకుంటాను అన్నాడు. సత్య సిగ్గుతో తల వంచుకుంది. ఆ తర్వాత పమిటి కొంగు మెలిపెడుతూ సిద్ధార్థ చేతులు పట్టుకుంటూ ఒక్క నిమిషం గడిపి, నాకు నెల తప్పింది, మీరు తండ్రి కాబోతున్నారు. ఆ మాట వింటూనే త్రుళ్ళిపడి వెంటనే సర్దుకుని తన చేయి తీసుకుని సత్యకేసి చూశాడు. మీకు సంతోషంగా లేదా? అతన్ని గట్టిగా పెనవేసుకుంటూ అంది సత్యవతి. ఎందుకు లేదు, నువ్వు తల్లివి కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ సుందర్రావు మెల్లగా తలుపు నెట్టుకుని లోపలికి ప్రవేశించాడు. హరిప్రియ వీక్లీ చదువుకుంటూ పడుకునుంది. శబ్దం చేయకుండా ఆమె దగ్గరగా వచ్చాడు. హఠాత్తుగా అంత దగ్గరగా గదిలోకొచ్చిన సుందర్రావును చూసి గుండెలు జారిపోగా, ఎందుకొచ్చావిక్కడికి అడిగింది ధైర్యం కూడగట్టుకుని. ఎందుక, అక్కడ నీ మొగుడు సత్య బిగి కౌగిలిలో ఉన్నాడు కనుక నువ్వు ఒంటరితనం అనుభవిస్తున్నావని సమాధానమిచ్చి సుందర్రావు తటాలన మీద కొంగి ముద్దు పెట్టుకోబోతే కెవ్వుమని పెద్దగా అరిచింది హరి. ఆ అరుపు సిద్ధార్థకి, రాఘవేంద్ర ప్రసాద్కి, దేవకు కూడా వినిపించింది. అంతే, త్రుటిలో తలుపు తెరుచుకుని ఆదుర్దాగా పైకొచ్చిన సిద్ధార్థకి ఒక చేత్తో హరిప్రియ నోరు నొక్కి మరో చేత్తో రెండు చేతులు గట్టిగా పట్టుకుని సుందర్రావు ఆమె బుగ్గలు అందుకోవాలని మీద కొంగి శతవిధాలా ప్రయత్నించడం, హరి తల ఊపుతూ బీతావాహంగా అందకుండా ఉండాలని చూడడం కనిపించింది. అంతే, ఫెడిమని ఒక్క తన్ను తన్నాడు సుందరాన్ని. అనుకోని ఈ చర్యకి సుందర్రావు నిలువునా బేజారెత్తాడు. రాస్కెల్, నా భార్య మీద చేయి వేయడానికి ఎన్ని గుండెలు అంటూ ఆ దవడా ఈ దవడా వాయించి, పో, హరి మీద నీ కామం ఎప్పుడైనా చూపించబోయావంటే నిన్ను కాల్చి పారేస్తాను. సుందర్రావు సిద్ధార్థ ఉగ్రరూపం చూసి హడలిపోయి ఒకటే పరుగుగా గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ షాక్ నుంచి చాలాసేపటి వరకు తేరుకోలేకపోయింది. సిద్ధార్థ అరుపులు సుందర్రావు బయటికి రావడం చూసిన దేవకి పరిస్థితి అర్థం చేసుకుంది. రాఘవేంద్ర ప్రసాద్ చక్కగా గ్రహించాడు. గదిలో పైనుంచి మాటలు వింటూనే భగ్గుమంది ఆయనకి. ఏ మనిషి, తెన్నింటి వాసాలు లెక్కపెట్టడం అంటే ఇదే అనుకుంది ఏహ్యంగా దేవకి. సిద్ధార్థ చాలాసేపు హరిప్రియని దగ్గరగా తీసుకుని ఓదార్చాడు. ఇంకెక్కడికి నిన్ను వదిలి వెళ్ళను హరి అన్నాక గాని ఆమె సర్దుకోలేదు. అప్పుడు మెల్లగా మొదట్నుంచి అతను తన విషయంలో ప్రవర్తిస్తోన్న వైఖరంతా చెప్పింది. భర్తకు చెబుతుంటే దుఃఖం వచ్చింది హరిప్రియకి. దుర్మార్గుడు, ఇలాంటి వాడని తెలిస్తే అసలు ఇంట్లో ఉంచి ఉద్యోగం ఇచ్చేవాణ్ణే కాదు అన్నాడు మండిపోతూ.
నన్ను మీరెప్పుడూ ఒంటరిగా వదిలి వెళ్ళకండి. వెక్కి వెక్కి ఏడుస్తోన్న హరిని చూసి బాగా దగ్గరగా తీసుకుని, నిన్ను వదిలి వెళతానా హరి, ఇంకా ఆ దౌర్భాగ్యుణ్ణి ఇంట్లో ఉండనిస్తానా అన్నాడు లాలనగా. ఆ మర్నాడు ఉదయమే వెళ్ళిపోయాడు సుందర్రావు. తనకి నెల తప్పిందన్న వార్త అందరికీ చెప్పింది సత్యవతి. దేవకి కాస్త ఆశ్చర్యపోయింది. రాఘవేంద్ర ప్రసాద్ విని ఊరుకున్నాడు. హరిప్రియ తటస్థంగా ఊరుకుంది. ఇంకక్కడి నుంచి మంచం దిగలేదు సత్య. తలనొప్పని కాళ్ళ నొప్పులని గదిలోకి తెప్పించుకుంది హరిప్రియ చేత. చాకరీ చేయించుకుంటోంది. నన్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళండి, నీరసంగా ఉంది, మందులు రాస్తుంది. సత్యవతి 1-2 సార్లు అన్నాక సిద్ధార్థ శాంతి నర్సింగ్ హోంకి కాక మరో ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. 3వ నెలని చెప్పి మందులు రాసిచ్చింది డాక్టర్. కొనిచ్చాడు సిద్ధార్థ. హరి, నాకు ఈవేళ ఈ పిండి వంటలు చేసిపెట్టు అంటూ రోజూ ఏదో ఒక పేరు చెప్పి హరిప్రియని చేయమని సతాయించి ఒక నెల ఇలా గడిచాక, సత్య, నీ ఒక్కడి కోసం రోజూ చేయాలంటే కష్టం కదా, ఇదిగో ఈ డబ్బు నీ దగ్గరుంచుకుని నీకు కావలసిన తెప్పించుకో అని 50 ఇచ్చాడు. నాకు చాలా ఏళ్లకొచ్చింది, మంచి చీరలు ఖరీదు గలవి కొనియండి అంది సత్య. నేను తెచ్చే రంగులు నీకు నచ్చవుగా, నువ్వు వెళ్ళి తెచ్చుకో. సత్య గర్భవతి అయ్యాక సిద్ధార్థలో కనిపిస్తున్న ఆనందానికి ఆశ్చర్యపోయింది హరిప్రియ. ఇన్నాళ్ళు తనకు పిల్లలు లేరని దిగులు కాబోలు సిద్ధార్థకి ఎంత ఉత్సాహంగా ఉంటున్నాడు అనుకుంది మనసులో. నేను వేడుకలు జరుపుకోవాలి, సీమంతం చేయించుకుంటాను అంది సత్య. అవన్నీ హరిప్రియకి చేయలేదుగా. దానికి నాకు ఏం సంబంధం, అది లేచొచ్చింది. మీతో అలాంటి దానికి వేడుకలేమిటి? పెళ్లి చేసుకుని వచ్చిందాన్ని నేను, నాకెందుకు లేకుండా పోవాలి? నేను లేచొచ్చానా అంది కోపంతో వణికిపోతూ హరిప్రియ. అవును, అక్షరాలా అంతే. నీ వాళ్ళకిష్టం లేకుండా కట్టుగుడ్డలతో వచ్చి ఆయన్ని గుళ్ళో పెళ్ళాడంగానే అది పెళ్ళైపోతుందా? సిద్ధార్థ బొగ్గుమన్నాడు. ఇంకాపు నీ ప్రేలాపన. నీకు అలాంటి ముచ్చట్లు జరుపుకోవాలనుకుంటే నువ్వు పుట్టింటికి వెళ్ళి నెరవేర్చుకో, ఇక్కడ చేసుకోవడానికి నేను చచ్చిన ఒప్పుకోను అంటూ పైకి వెళ్ళిపోయాడు సిద్ధార్థ. సిద్ధార్థ సత్యవతితో మాట్లాడడం మానేశాడు. పుట్టింటికి డబ్బు తీసుకెళ్లి సీమంతం జరుపుకుంది సత్య. పురిటికి అక్కడే ఉండమని రాసి పడేశాడు సిద్ధార్థ. నెలల నుండి సత్యకి ఆడపిల్ల పుట్టింది. ఉత్తరం చదివి అందరికీ వినిపించాడు. బారసాలు చేసుకుందాం రండి అన్న సత్యవతి కార్డు చూసి, నాకు రావడానికి వీలు పడదు, ఏదో ఒక పేరు నీకు ఇష్టం వచ్చింది పెట్టుకో నీ కూతురికి అని జవాబు రాశాడు సిద్ధార్థ. ఆ ఉత్తరం చదివి, ఆ మహాతల్లి ఎక్కడ రాణిస్తుంది, నాకు పిల్లలు పుడితే దానికి మంటగా ఉంటుంది, సంతోషంగా ఎలా ఉంటుంది అనుకుంది సత్యవతి. పాపకి తనే లీలావతి అని పేరు పెట్టుకుంది. 3వ నెలన పిల్లనెత్తుకునొచ్చింది. అప్పటికి సిద్ధార్థ ఇంటికి రాలేదు. మామగారికి చూపించి పిల్లని తీసుకునొచ్చి సిద్ధార్థ వచ్చాక పాపని ఒళ్ళో పడుకోబెట్టింది. ఇంత చిన్నపిల్లని ఎత్తుకోవాలంటే నాకు భయం, పాప పెద్దయ్యాక ఎత్తుకుంటాలే అన్నాడు సిద్ధార్థ పిల్లని సత్యకే ఇస్తూ. రోజు హరిప్రియని పాపకి నీళ్లు పోయమని సతాయింపు. ఆమె ముగ్గురు పిల్లలతోనే ఆమె సతమతమవుతోంది. పాపకి గౌన్లు, గొలుసులు, గాజులు కావాలని పేచీపడి అన్నీ తెప్పించుకుంది. తన కూతురికి 7 నెలలొచ్చాక ఒకరోజు ఏదో మాటల మధ్య, ఆస్తి పంచండి, ఏదో కొద్దిగా ఆ పిల్లలకిచ్చి మొత్తం అంతా పాప లీల పేరును రాయండి అంది సత్యవతి.
ఆ మాటకి నిశితంగా సత్యవతి కళ్ళలోకి చూసి అక్కడి నుంచి కదిలిపోయాడు సిద్ధార్థ. హరిప్రియకి నగల సెట్టు, పిల్లలందరికీ బట్టలు, హరికి మంచి చీర తీసుకొచ్చాడు ఆ రోజొస్తూ. ఎందుకండి ఇవన్నీ అంది ఆశ్చర్యంగా హరిప్రియ. మన ఫ్యాక్టరీకి ఈ ఏడు మంచి లాభాలు వచ్చాయని నీకు తెలుసు కదా, అందుకు. మరి సత్యవతికి మీ అమ్మాయి కూడా తెచ్చుకోలేకపోయారా? మాకే తెస్తే వాళ్ళేమని అనుకుంటారేమో అంది సందేహంగా. వాళ్ళ సంగతి ప్రస్తుతం అనవసరం. నాతో సమానంగా ఆ ఫ్యాక్టరీ కష్టసుఖాలు చూస్తున్న దానివి నువ్వు. నీకు కొనాలని ఎన్నాళ్ళనుంచో ముచ్చట పడుతున్నాను అన్నాడు ప్రేమగా. ఆ మర్నాడు తన స్నేహితుడి చెల్లెలు పెళ్లి అని హరిణి పిల్లల్ని వెంట పెట్టుకుని కారులో తీసుకొచ్చాడు సిద్ధార్థ. భర్త క్రితం రోజు కొన్న చీర నగలతో ముస్తాబయ్యి సౌందర్య దేవతలా వెలిగిపోతూ భర్త వెంట వెళుతోన్న హరిప్రియని చూసి బొగ్గుమంది సత్యవతి. తనని పిలవకుండా వెళ్ళిపోతున్న ఆ జంటను చూసి మండిపోయింది. అంతే, ఆ రాత్రి బట్టలు సర్దుకుని పిల్లని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ మాట విని నిమ్మకు నీరెత్తినట్లు ఊరుకున్నాడు సిద్ధార్థ. కాలగర్భంలో మరో నెల గడిచిపోయింది. సిద్ధార్థ ఇంటికొచ్చేసరికి కోర్టు నుంచి సమన్లొచ్చున్నాయి. తను జీవించుండగా భర్త మరో పెళ్లి చేసుకున్నాడని సత్యవతి కోర్టులో పెట్టిన కేసు చూసి కాగల కార్యం గంధర్వులే తీర్చారు అని నవ్వుకున్నాడు సిద్ధార్థ. హరిప్రియ భయపడింది. మీకు జైలు శిక్ష వేస్తారేమో అంది వణికిపోతూ. నువ్వు అనవసరంగా అన్నింటికీ భయపడకు హరి. దీనివల్ల నాకు ఆవింత కూడా ప్రమాదం లేదు. మీరు నన్ను ఏదో మభ్య పెడుతున్నారు, భయం లేదని. మీరు కోర్టులో ఆనాడే విడాకులు తీసుకునుంటే బాగుండేది. ఏమీ లేకుండా నన్ను పెళ్లాడారు. ఈ పిల్లల్ని చంపి నేను చేస్తే ఏ సమస్యలు ఉండవు అంది ఏడుస్తూ. ఆ మాటకి చెళ్ళుమంది హరిప్రియ చంప. ఇలాంటి మాటలు, ఇలాంటి వెధవాలోచనలు నీకు బాగా వస్తూ ఉంటాయి. ఇప్పుడంటే అన్నావు, మళ్ళీ అనుకో. నా పిల్లల్ని చంపడానికి నువ్వెవరివి? తీక్షణంగా అడిగాడు సిద్ధార్థ. పోనీ ఆ పిల్లల్ని మీరు చూసుకోండి, నేను వెళ్ళిపోతాను ఏడుస్తూనే అంది. ఎక్కడికి? నిప్పులు కురిపిస్తూ అడిగాడు. మీకు ఏ విధంగానూ మాట రాకుండా ఉండాలంటే నా మరణమే మార్గం. తెలివికి సంతోషించాలే. ఈ పసిబిడ్డల్ని తల్లిలేని వాళ్ళని చేయడానికి నీకు మనసెట్లా ఒప్పుతుంది? మరి నన్ను ఏం చేయమంటారు? నిస్సహాయంగా అడిగింది హరిప్రియ. నిన్నేం చేయమనడం లేదు, నోరు మూసుకుని కూర్చోమంటున్నాను. ఈ విషయాలన్నీ నేను చూసుకోగలను, మధ్య నీకెందుకు బాధ? భర్త కోపం చూసి మళ్ళీ ఏం మాట్లాడడానికి ధైర్యం చాలలేదు హరిప్రియకి. తండ్రికి ఈ విషయాలన్నీ చెప్పాడు సిద్ధార్థ. తన తరపున వాదించడానికి లాయర్ నిరంజన్నే ఎన్నుకున్నాడు సిద్ధార్థ. తగిన కారణాలు వివరిస్తూ సత్యవతితో విడాకులకు అర్జీ పెట్టాడు కోర్టులో. సమన్ల తారీఖు ప్రకారం కోర్టుకు హాజరయ్యాడు. హరిప్రియని ఇంట్లో ఉంచి తల్లిదండ్రులతో పాటు కోర్టుకొచ్చాడు. సుందర్రావు వచ్చున్నాడు అప్పటికే. హరి జాగ్రత్త, పిల్లల్ని చంపి నువ్వు చావడానికి ప్రయత్నించావంటే నీ వెనకే నేను వస్తాను స్వర్గానికి అని హెచ్చరించి మరీ వెళ్ళాడు. కోర్టులో విచారణ ప్రారంభమైంది. ముందు సత్యవతి బోన్లో నిలబడింది. ఆమె తరపున లాయర్ శ్రీరామ్ ప్రశ్నలు ప్రారంభించాడు. మీ పేరు? సత్యవతి. మీ భర్తగారి పేరు? సిద్ధార్థ. మీ వివాహం ఎంతకాలమైంది? 7 సంవత్సరాలు దాటిపోయాయి. మీ భర్త మీరుండగా పునర్వివాహం చేసుకున్నప్పుడు ఏ కారణం చెప్పాడు? నాకు పిల్లలు లేరని, మా లక్షలాది ఆస్తి తినడానికి వారసులుండరని చెప్పి మరో పెళ్లి చేసుకున్నారు.
మీరేం చెప్పదలిచారో చెప్పండి వివరంగా. ఆయన మళ్లీ పెళ్లి చేసుకుని 3 ఏళ్లయింది. ఆమెకు ముందు మగబిడ్డ, తర్వాత కవలలు పుట్టారు. ఆ పిల్లలకిప్పుడు 9 నెలలొచ్చాయి. నాకు తను మళ్లీ పెళ్లి మాట చెప్పినప్పటికీ ఏనాడు ఆయన మరో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అయినా తప్పనిసరి పరిస్థితుల్లో తల వంచాను. నాకు బిడ్డ కలిగాక ఆయన సరిగ్గా చూడడం లేదు. అందుకే నేను కేసు పెట్టాల్సి వచ్చింది. తర్వాత సిద్ధార్థ బోన్లో నిలబడ్డాడు. మీరు సత్యవతిని 7 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారా అని లాయరు ప్రశ్నించాడు. చేసుకున్నాను. ఆమెకు పిల్లలు కలగలేదని మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారా? అవును, చేసుకున్నాను. మీరు మళ్ళీ పెళ్లి చేసుకునేటప్పుడు ఆమె అనుమతి తీసుకున్నారా? లిఖితపూర్వకంగా తీసుకోలేదు, నోటి మాట చెప్పారు. మీరు ఆమెను డాక్టర్కి చూపించారా పిల్లలు పుట్టరని? ఏ డాక్టర్ అయినా పరీక్షించి చెప్పారా? లేదు, నేను ఏ డాక్టర్కి ఆమెను చూపించలేదు. అనవసరం అనుకున్నాను. ఎవరి చేత పరీక్ష చేయించి పిల్లలు కలగరని ధృవపరచుకోకుండానే, ఆమెకి ఇష్టం లేకుండానే మీరు మళ్ళీ వివాహం చేసుకోవడం చట్టవిరుద్ధమని ఇంత విద్యావంతులేని మీకు తెలియదా? తెలుసు. అన్ని విషయాలు నాకు తెలిసి నా కుటుంబ పరువు ప్రతిష్టలకి, మా వంశ మర్యాదలకే తలవంచబట్టే నేను చాలా ఓర్పుతో వ్యవహరించాను. ఏ విషయంలో? ఆమె ప్రవర్తన విషయంలో, తాపీగా అన్నాడు సిద్ధార్థ. అంటే మీరు కోర్టు వారికి ఏం చెప్పదలిచారో నిర్భయంగా చెప్పచ్చు. నిరంజన్ సిద్ధార్థ తరపు న్యాయవాది అన్నాడు. సిద్ధార్థ ఇలా చెప్పసాగాడు. నా వివాహం సత్యవతితో జరిగిన తొలిరై తప్ప నేను ఏనాడు ఆమెతో దాంపత్య సంబంధం పెట్టుకోలేదు. అబ్జెక్షన్ your honour, నా క్లయింట్ సత్యవతికి 9 నెలల కూతురుంది. ఇంత అసత్యం కోర్టులో చెప్పడం భరించరాంది అన్నాడు సత్యవతి తరపు లాయర్. వెంటనే నిరంజన్ లేచాడు. దీనికి నేను అబ్జెక్షన్ చెబుతున్నాను. ఆయన చెప్పేది శాంతం వినకుండా మధ్యలోనే నేరారోపణ చేయడం అంతకన్నా క్షమించరాంది. జడ్జి తల పంకించి ఎస్, you can proceed అన్నాడు. సిద్ధార్థ ప్రారంభించాడు. పెళ్ళై కాపురానికి వచ్చాక ప్రతిరోజు నేను దగ్గరకు రాగానే తలనొప్పని, జ్వరమని, కడుపులో బాధ అని తప్పుకునేది. ఇలా వరుసనే వారం 10 రోజులు జరిగాక నేనే ఆమెకు దగ్గరకు వెళ్ళడం మానుకున్నాను. ఆమెకు బొత్తిగా ఇష్టం లేదని, బహుశా ఈ వివాహం ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా జరుగుంటుందని, ఆమె అంత క్రితం ఎవరినైనా ప్రేమించి ఉండవచ్చునని నేను అనుమానించి కారణాల కోసం, నా ఊహ నిజమో కాదో తెలుసుకోవడం కోసం అన్వేషణ ప్రారంభించాను. 15 రోజులకి ఆమెకు అస్సాం నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అది ఆమెకు ఆమె మేనత్త కొడుకు సుందర్రావు రాసిన ఉత్తరం. దాంట్లో తన ప్రేమని విస్మరించి ఎలా వివాహం చేసుకున్నావు అన్న సుందర్రావు వాక్యం ఒకటి నాకు బాగా గుర్తుంది. దాంతో నా అనుమానం నిజమేననిపించి ఆమెతో సంసారం చేయదలుచుకోలేదు. నేను ఆ ఉత్తరం ఆమె కంటించి మళ్ళీ ఇచ్చేశాను. ఆ తర్వాత వరుసనే ప్రేమని గుమ్మరించుకుంటూ రాసిన సుందర్రావు ఉత్తరాలు మరో 4 చూసి ఇంక పూర్తిగా ఆమెను వదిలేశాను. అయితే కుటుంబ గౌరవం కోసం గుమ్మరంగా ఊరుకున్నాను. పైగా సుందర్రావు మనిషి కనిపించలేదు కనుక అసలు ఆమెకు విడాకులిద్దామా అని అనుకున్నాను. కోర్టుకు వెళ్లాలంటే సాక్ష్యాలుండాలి. తగినంత సాక్ష్యం సేకరించడం అసంభవం కావచ్చని భావించి మినకుండిపోయాను.
నేను మనిషినే. యవ్వనంలో ప్రతివారు కాంక్షించే సంసార సుఖం, వంశాభివృద్ధి నాకు కావాలి. నాదంటూ ఉంటే నా భార్యా బిడ్డలు కావాలంటే మళ్లీ వివాహమే సరైన పద్ధతిగా భావించి నేను ప్రేమించిన హరిప్రియని పెళ్లి చేసుకున్నాను. ఆమె తల్లిదండ్రులను ధిక్కరించి నా మీద ప్రేమ కొద్దీ నన్ను వివాహం చేసుకుంది. నాకు 3 బిడ్డలను కనిచ్చింది. నాకు సత్యవతికి నాటి నుంచి నేటి వరకు ఏ విధమైన శారీరక సంబంధమూ లేదు అంటూ ఆపాడు సిద్ధార్థ. Your honour, మళ్లీ అసత్యమే చెబుతున్నాడు. ఆయనకి సత్యవతికి సంబంధం లేకపోతే 9 నెలల పిల్ల ఎలా వచ్చింది? కనుక హరిప్రియ గారిని చేసుకున్నాక సత్యవతితో సంసారం చేస్తూనే ఉన్నాడని తెలుస్తోంది. ఆమె అదృష్టవశాత్తు నేటికి బిడ్డతల్లయింది. దీన్ని బట్టి శారీరకంగా బిడ్డలు కలగడానికి సత్యవతిలో ఏం లోపం లేదని, వేచుండే ఓపిక లేని శ్రీ సిద్ధార్థ మరో స్త్రీని పిల్లల సాకుతో పెళ్లాడి ఈమెకు ద్రోహం చేశాడని రుజువవుతోంది. కనుక రెండో పెళ్లి రద్దు చేసి సిద్ధార్థకి శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను. సత్యవతి లాయరు అలా చెప్పి కూర్చున్నాడు. ఆనాటికి విచారణాపి మళ్లీ 10వ తారీఖు వాయిదా వేశాడు జడ్జి. వాయిదా రోజున హరిప్రియ కూడా వచ్చింది కోర్టుకి. మళ్లీ విచారణ ప్రారంభమైంది. సత్యవతి ప్రవర్తనలో కళంకం ఉందని నా క్లయింట్ మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. అందులో దోషమేమీ లేదు. భార్యాభర్తల్లో ఎవరు వ్యభిచరించినా విడిపోయే హక్కుంది. నా క్లయింట్ సిద్ధార్థ విడాకులకు అర్జీ పెట్టుకున్నాడు. 1950 సంవత్సరపు హిందూ వివాహాల శాసనానికి, 1954 సంవత్సరపు స్పెషల్ మ్యారేజీ చట్టానికి సవరణగా 1956 సంవత్సరపు వివాహ చట్టాల సవరణ బిల్లు ప్రాతిపదికగా నా క్లయింట్ సిద్ధార్థ కోరిన విడాకులు ఇవ్వడానికి అన్ని విధాల సాక్ష్యాధారాలున్నాయి అంటూ జడ్జి ముందు కొన్ని కాగితాలు దాఖలు పరిచాడు నిరంజన్. సిద్ధార్థ బోన్లో ఎక్కాడు. మీకు మీ మొదటి భార్య సత్యవతికి శారీరక సంబంధం లేదన్నారు. ఆమెకు 9 నెలల పాప పుట్టినట్లు ఆమె లాయరు చెబుతున్నారు. దానిపై మీరు చెప్పిందంతా అసత్యంగాను, సుందర్రావు సత్యవతులకు ప్రేమ ఉంది కేవలం నిరాధారమైన మీ అనుమానంగాను అది దృష్టిలో పెట్టుకుని మీరు శ్రీమతి హరిప్రియను ప్రేమ కొద్దీ పెళ్లాడి సత్యవతి గారిపై అభాండాలు వేస్తున్నారని కోర్టు వారు భావిస్తున్నారు. శ్రీరామ్ గారు తీవ్ర ఆక్షేపణ చెబుతున్నారు. దీనికి మీ జవాబు నిర్భయంగా చెప్పండి. సిద్ధార్థ మందహాసం చేసి, ఈ సాక్ష్యాధారాలు కావాలంటారని నేను విడాకులకి వెనక ప్రయత్నించలేదు. Your honour, నేను నా చిన్న భార్య శ్రీమతి హరిప్రియ రెండోసారి గర్భవతి అయిన 4వ మాసంలో మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. నా భార్య హరిప్రియ అర్భకురాలు. ఏటా బిడ్డల్ని కంటూ ఉంటే ఆమె ఆరోగ్యం శిథిలమైపోతుందని భావించి ఇంట్లో తెలిస్తే ఇద్దరు పిల్లలకే ఆపరేషన్ ఏమిటి, లక్షల కొద్దీ ఆస్తుంటే మనమేం పోషించలేమా అని మా కాలంలో 10 మందిని 11 మందిని కనేవాళ్లం కదా అని మా వాళ్ళు ఆక్షేపణ చెబుతారని నేను చెప్పకుండా చేయించుకుని వచ్చాను. నేను ఆపరేషన్ చేయించుకున్న 8 నెలలకి సత్యవతి గర్భవతి అని చెప్పింది. ఇదెలా సంభవమో పోనీ మీరైనా గ్రహించండి. సుందర్రావు మా ఇంట్లోనే నా ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తూ నా కవల పిల్లలకి 3వ నెల వచ్చే వరకు ఉన్నాడు.
తాను గర్భవతి అని తెలిసాక అనుమానాలొస్తాయని భావించిన సత్యవతి నన్ను నిర్బంధించి తన గదిలోకి రప్పించుకుంది. ఆ గర్భం నా వల్లే కలిగిందని చెప్పడానికి నానా హైరానా పడింది. కావాలంటే నన్ను పరీక్షించుకోవచ్చు, డాక్టర్ని సాక్ష్యం అడగచ్చు. డేట్తో సహా నాకు ఆపరేషన్ చేసిన సర్టిఫికెట్ కాగితం మీ ముందు దాఖలు పరిచాను. కోర్టు వారు పరిశీలించి న్యాయం చెప్పగలరు అంటూ దిగిపోయాడు. వింటున్న సత్యవతికి తలపై పిడుగు పడింది. సుందర్రావు ముఖం వెలవెలపోయింది. ఇద్దరికీ భయంతో ముచ్చెమటలు పోసుకొచ్చాయి. సిద్ధార్థ ఆపరేషన్ చేయించుకొచ్చాడని తెలియకుండా తామిద్దరూ కలిసి చేసిన పొరపాటుకి ఎవరు మట్టుకు వారే బాధపడ్డారు. సిద్ధార్థ సర్టిఫికెట్ పరిశీలించారు. డాక్టర్ ఆపరేషన్ చేయించుకున్నట్లు సాక్ష్యం ఇచ్చారు. తర్వాత రాఘవేంద్ర ప్రసాద్ కథనం ప్రకారం రాత్రుళ్ళు హరిప్రియ గదిలో సిద్ధార్థ, సుందర్రావు, సత్యవతులు ఒకే గదిలో పడుకోవడం తనకు తెలుసునని, తను గోడ పట్టుకుని నడిచి చూసిన విషయాలన్నీ వివరించాడు. చిట్ట చివరికి సత్యవతి అభియోగం వీగిపోయింది. సత్యవతి బోన్లో నిలబడి, చిన్నప్పటి నుంచి నాకు మా బావతో పెళ్లి చేస్తామని పెద్దలు అన్నారు. మేం కూడా అందుకు తగినట్టే ప్రవర్తించాం. అయితే మా నాన్న కోరుకున్నంతగా చదువు అబ్బలేదు సుందర్రావుకి. చదువు లేకపోతే ఉద్యోగం చేసి పెళ్ళాన్ని పోషించడన్న నమ్మకంతో మా నాన్న సుందర్రావుకి నన్ను ఇవ్వడానికి ఇష్టపడలేదు. అనుకోకుండా కలిసొచ్చిందని సిద్ధార్థతో నా పెళ్లి జరిపించారు. మా మనసులు పెద్దలు గ్రహించలేదు. మా బావ మిలిటరీలో చేరాడు. సిద్ధార్థతో పెళ్ళయ్యాక మా బావ ఏడుస్తూ ఉత్తరాలు రాశాడు. ఆ తర్వాత మా ఇంటికొచ్చాడు. సిద్ధార్థ గారన్నట్లు నాతో మళ్లీ సంసారం ఏమీ ఆయన ఆశించలేదు. అయితే ఎందుకు అనుకున్నాను. ఆయనకి మా సంగతి తెలిసిందని ఈ రోజు వరకు నేను గ్రహించలేదు. ఆయన ఆపరేషన్ చేయించుకున్న సంగతి ఆఖరికి హరిప్రియ కూడా తెలియదు. మా బావగారికి నాకు సంబంధం ఉన్నమాట నిజం. ఈ బిడ్డ సుందర్రావుకే పుట్టిన మాట నిజం. నేనే అసూయతో సుందర్రావు ప్రోత్సాహంతో కేసు పెట్టాను అంటూ చెప్పి తన నేరం ఒప్పుకుంది. సిద్ధార్థకి సత్యవతికి విడాకులు లభించాయి. సత్యవతిని పెళ్లాడ్డానికి సుందర్రావు అంగీకరించక తప్పలేదు. నన్ను క్షమించండి అంది సత్యవతి సిద్ధార్థ దగ్గరకు వచ్చి. క్షమాపణలు అనవసరం సత్యవతి. ఎవరికి మనసు ఎక్కడుంటుందో మనువు కూడా అక్కడే ఉంటే బ్రతుకులకి రాణింపు. ఆ దాంపత్యాలు 10 కాలాలు సుఖంగా ఉంటాయి. నువ్వు నీ బావతో సుఖంగా ఉండు. నా మీద ఏమన్నా గౌరవం ఉంటే జీవితంలో నాకు నీ ముఖం చూపించుకు అంటూ 50,000కి చెక్కు రాసిన కాగితం జేబులోంచి తీసి ఆమెకిచ్చి సుందర్రావుని ఏదన్నా వ్యాపారం చేసుకోమను అంటూ చెప్పి హరి కమాన్ అన్నాడు నవ్వుతూ. వికసిత వదనంతో హరిప్రియ అతని పక్కనే కూర్చుంది. అబ్బా, మీరు ఇన్ని విషయాలు గుప్తంగా ఎలా దాచుకోగలిగారండి అంది ఆశ్చర్యంగా. సిద్ధార్థ నవ్వి, నీకోసం, నా ముద్దుల రాణి కోసం అన్నాడు కొంటిగా. ఇప్పుడు ఎక్కడికి వెళదాం అని అడిగాడు సిద్ధార్థ. మీ ఇష్టం, మీరెక్కడికి రమ్మంటే అక్కడికే వస్తాను. బాగుంది, కానీ ఎక్కడికైనా తీసుకువెళదామన్నా ముగ్గురు పిల్లలు తల్లివైపోయావు కదా చిలిపిగా అన్నాడు. హరిప్రియ నవ్వి, అందుకేగా మీరు పిల్లలు స్టాఫ్ అన్నారు. అవును, నా అందాల దేవి పిల్లల్ని కని అలసిపోవడం నాకు ఇష్టం లేదు. మనకి రత్నాలు చాలు. వీళ్ళని పెంచి పెద్ద చేసి మన విద్యుత్ ధర్మం తీర్చుకుందాం. ఇంకో 2 ఏళ్లు పోయాక మన పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అవుతారు కదా, అప్పుడు తీసుకువెళతాలే హనీమూన్కి అంటూ నవ్వి కారు ఇంటి దగ్గర ఆపాడు. అప్పటికే లాయర్ నిరంజన్, దేవకి, రాఘవేంద్ర ప్రసాదులు వచ్చున్నారు. హరిప్రియ, సిద్ధార్థ కారు దిగి పిల్లల్ని తీసుకుని లోపలికొచ్చే టక్కున ఆగిపోయారు. ఎదురుగా విష్ణువర్ధనరావు, వరలక్ష్మి.
తల్లిని తండ్రిని చూసి పరమానంద భరితురాలైంది హరిప్రియ. అంతకంటే ఆనందించాడు సిద్ధార్థ. పిల్లల్ని తీసుకుని అమ్మాయి నువ్వు రండి, ఓ వారం ఉండి వద్దురుగాని మామగారి మాటకి గర్వంగా నవ్వుకున్నాడు సిద్ధార్థ. వాళ్ళు పిలిస్తేనే వెళ్లడం. భరత మాట గుర్తుకొచ్చి హరి కూడా సంతోషించింది. బావగారికి మా బహుమతి ఇవ్వనేలేదు అంటూ నిరంజన్ అందించిన చెక్కు చూడకుండానే తల్లికిచ్చాడు. నీ కోడలు కట్నం తేలేదని బాధపడ్డావుగా, నాన్నకి చూపించి ఎంతో తెలుసుకో అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. మీ మామగారికి అత్తగారికి బావమరిదికి బట్టలు పెట్టమని రాఘవేంద్ర ప్రసాద్ కొడుకుతో అన్నాడు. అప్పటికప్పుడు కారులో వెళ్లి తెచ్చిచ్చాడు సిద్ధార్థ. వెళ్ళిపోతున్న తాతగారిని అమ్మమ్మగారిని మామయ్యని చూసి పిల్లలు టాటా చెబుతుంటే ఒకరి ముఖాలొకరు చూసుకుని నవ్వుకున్నారు హరి సిద్ధార్థలు. ఇంతటితో ఇదీరహస్యం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.